బాగా స్పైసీగా కేరళ స్టైల్లో nadan chicken curry ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం ముందుగా కడాయిలో సోంపు గింజలు, మిరియాలు, లవంగలు, ఏలక్కాయలు, అన్నాసి పువ్వు, దాల్చిన చెక్క వేసి రెండు నిమిషాలు వేపాలి. మసాలా దినుసులు చల్లారిన తర్వాత అన్నిటినీ కలిపి మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత కడాయిలో కొబ్బరి నూనె, మసాలా దినుసులు వేసి వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేపాలి. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత కరివేపాకులు వేసి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత టొమాటో ముక్కలు వేసి కలుపుకొని మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి కలుపుకొని కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. కడాయి పైన మూత పెట్టి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత కొద్దిగా మిరియాల పొడి, రుబ్బుకున్న మసాలా పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిక్కటి కొబ్బరి పాలు, నీళ్లు పోసి కలుపుకొని మరో ఐదు నిమిషాలు ఉడికించుకొని కర్రీని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో కొబ్బరి నూనె, నువ్వులు, చిన్న ఉల్లిపాయలు వేసి వేపుకోవాలి. ఆ తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు, కరివేపాకులు వేసుకుని ఈ తాలింపుని కర్రీలో వేసి బాగా కలుపుకోవాలి. అంతే అండి, Kerala style nadan chicken curry బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా రైస్తో గానీ పరోటాతో గానీ పెట్టుకొని తింటే అబ్బా అద్రింది.